మార్చి పన్నెండవ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు యువత పోరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు శ్రీ పినిపే విశ్వరూప్ గారి ఆధ్వర్యంలో మాజీ శాసనసభ్యులు, పార్టీ యావత్తు యంత్రాంగం అంతా కలిసి యువత పోరు మీద కలెక్టర్ వారిని కలిసి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరుగుతుంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, ఆ ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి విద్యార్థులకి అనేక సంక్షేమ పథకాల ద్వారా పేద విద్యార్థులు మెరుగైన విద్యను అభ్యసించి మెరుగైన ఉపాధి కల్పించే విధంగా చేసినటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ఈ కూటమి ప్రభుత్వం తుంగలో తొక్కడానికి నిరసనగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎకనామిక్ ఇయర్ స్టార్ట్ అయింది, ఫీజు రియంబర్స్మెంట్ లేదు, వసతి దీవెన లేదు. సుమారు ఈ బకాయిలు చూసుకుంటే సుమారు నాలుగు వేల ఆరు ఆరు వందల కోట్ల రూపాయలు ఈ రోజున పేద ప్రజలకి ఈ ప్రభుత్వం బకాయి పడి ఉంది. మరి అదే విధంగా నిరుద్యోగ భృతి సుమారు వేల కోట్ల రూపాయలు నిరుద్యోగ భృతి ఈ రోజున యువతకి ఈ యొక్క ప్రభుత్వం బకాయిలు పడుతూ ఉంది. మరి అదే విధంగా పెద్దలు చెప్పినట్టుగా ప్రైవేట్ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడం అన్నది పేద విద్యార్థులకి వైద్య విద్యను దూరం చేయడం అని చెప్పేసి ఈ మూడు ప్రధాన అంశాల మీద రేపు పన్నెండవ తారీఖున కలెక్టరేట్ ని ముట్టడించి కలెక్టర్ గారికి మా నిరసన తెలియజేసే కార్యక్రమాన్ని ఈ జిల్లా ప్రజలందరూ కూడా దిగ్విజయంగా పూర్తి చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఆ రోజున అమలాపురం హై స్కూల్ సెంటర్లో పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం, తదనంతరం ర్యాలీగా వెళ్లి కలెక్టర్ గారికి విజ్ఞాపన ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి యావత్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా శ్రేణులందరూ కూడా ఆ రోజున అమలాపురం హై స్కూల్ సెంటర్ కి చేరుకుని ఉదయం తొమ్మిది గంటలకి అక్కడి నుంచి ర్యాలీగా వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరూ ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటాను. Thank you.